రాజ్యాంగబద్ధం సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వటం. ఈ రోజు మేము అప్పీల్ చేస్తున్నాం మీకు, మాల మేధావులారా, మాల రాజకీయ నాయకులారా, మాల విద్యావంతులారా, మాల ప్రజలారా, మీకు మేము అప్పీల్ చేస్తున్నాం. నల్గొండ జిల్లా అంటే ఇది పోరాటాల గడ్డ. ఈ పోరాటాల గడ్డలో నైజాం సర్కారోడా నాజీల మించినోడా, యమ బాధ పెట్టి కొడక నైజాం సర్కారోడా అని పాడిన నల్గొండ గడ్డ నుంచి, వేముల వీరేశం పెట్టిన ఈ సభ నుంచి ఒక మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఒక అప్పీల్ చేస్తున్నాం. ఏమిటంటే, మనం గొడ్డును కోసినప్పుడు కుప్పలు సమానంగా పంచుకున్నాం. మాలదాసు మాదిగదాసు, ఈ మాలదాసు మాదిగదాసు గొడ్డును సమానంగా పంచుకున్నాం, అంటరానితనాన్ని సమానంగా పంచుకున్నాం, కన్నీళ్ళని సమానంగా పంచుకున్నాం, బాధని సమానంగా పంచుకున్నాం. అంబేద్కర్ అని మన తాత ఇచ్చిన రిజర్వేషన్లను కూడా సమానంగా పంచుకుందాం. మీరు ముందుకు రండి, మీరు చర్చకు రండి. మన మధ్యలో విభజన రేఖ గీస్తే, మన మధ్య గోడలు పెడితే, ఈ గోడలు పెరిగి పెరిగి పెద్దగైతే ఎవరికి లాభం అంటే, మనం ఈ తెలంగాణ రాష్ట్రంలో మాదిగలు పన్నెండు శాతం ఉన్నాం. మాదిగలు పన్నెండు శాతం, మాల మాదిగ ఉపకులాలు మొత్తం కలిపితే ఈ రాష్ట్రంలో మనం పంతొమ్మిది శాతం ఉన్నాం. పంతొమ్మిది శాతం జనాభా, ఏ కులం కూడా పంతొమ్మిది శాతం జనాభా లేదు. ఒక కోటి జనాభా ఉన్న మనం ఒకటైతే ఈ రాష్ట్రంలో సంపద, ఈ రాష్ట్రంలో భూములు, ఈ రాష్ట్రంలో అధికారం, ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయం మనకు దక్కుతుంది. కనుక మీరు అనవసరమైన విద్వేషాలు సృష్టించకండి, విభజన సృష్టించకండి, వైరుధ్యం సృష్టించకండి, సామాజిక న్యాయాన్ని అర్థం చేసుకోండి. ఇక్కడ బాబు జగ్జీవన్ రాముకు అంబేద్కర్ కు మధ్యన గొడవ పెట్టి వైరుధ్యాన్ని సృష్టించి మీరు మీ కాలాన్ని గడుపుకోకండి. మాల ప్రజలారా, పేద ప్రజలారా, ఆలోచించండి. ఎవరో ఒకరో ఇద్దరు నాయకులు కావడం కోసం, ఒకరికో ఇద్దరికో మంత్రి పదవులు రావడం కోసం, వాళ్ళ దగ్గర డబ్బు ఉంటే డబ్బు ఖర్చు పెడతారు. చిట్ట చివరికి మీకు ఒరిగేది ఏమి ఉండదు. మన ఇద్దరం అన్నదమ్ములమైనప్పుడు, మన ఇద్దరం ఒకటైనప్పుడు ఒకటిగా కలిసి పోరాడాల్సి. ఆనాడు ఈ ముందటి గవర్నమెంట్ లో, పోయిన గవర్నమెంట్ లో సంవత్సరం కిందట శ్మశాన వాటికలు కట్టాలంటే మారుమారిల భూములు లాక్కున్నారు. విలేజ్ పార్కులు కట్టాలంటే మారుమారిల భూములు లాక్కున్నారు. రైతు వేదికలు కట్టాలంటే మారుమారిల భూములు లాక్కున్నారు. కలెక్టరేట్ కట్టాలంటే, ఎస్పీ ఆఫీస్ కట్టాలంటే మారుమారిల భూములు లాక్కున్నారు. మన భూములు పోయాయి, మనకు అధికారం లేకుండా పోయింది, మనకు ఉద్యోగం లేకుండా పోయాయి. కనుక వెంటనే మన భూములు రావాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా, సామాజిక న్యాయం రావాలన్నా, మన మీద దాడులు జరగకుండా ఉండాలన్నా మనం ఒకటిగా ఉండాలి. ఆనాడు మోత్కుపల్లి నరసింహులు గారు, కడియం శ్రీహరి గారు ఏ పాత్ర నిర్వర్తించి వర్గీకరణ చట్టం తీసుకొచ్చారో ఇవాళ బాధ్యత దామోదరం సార్ మీద ఉన్నది. దామోదరం సార్ ఒక రకంగా ఇవాళ ఆ మంత్రి వర్గ ఉపసంఘానికి ఆయన నాయకుడుగా ఉన్నారు. దాంతో పాటు మంత్రివర్గంలో ఉన్నారు. విషయ పరిజ్ఞానం ఉన్నది, ప్రభుత్వాన్ని కన్విన్స్ చేయగలరు. తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున సోనియా గాంధీ దగ్గరికి వెళ్లి తెలంగాణ కావాలని చెప్పి ఆనాడు పీపీటీ ప్రజెంటేషన్ ప్రజెంటేషన్ చేసి కాంగ్రెస్ అధిష్టానాన్ని ఒప్పించినటువంటి ఆయన రాజనరసింహ సార్. వారి మీద బాధ్యత ఉన్నది. తప్పనిసరిగా ఇప్పటి వరకు కోల్పోయాం. గ్రూప్ గ్రూప్ టూ ఎగ్జామ్ జరగబోతున్నది, గ్రూప్ వన్ ఎగ్జామ్ జరిగిపోయింది, డిఎస్సి పోస్టింగ్ వచ్చేసింది, గ్రూప్ వన్ పోస్టింగ్ వచ్చేసాయి, కొన్ని ఉద్యోగాలు కోల్పోయాం. ఇప్పటికైనా నోటిఫికేషన్స్ ను ఆపి వెంటనే రిజర్వేషన్ అమలు చేయకపోతే, వర్గీకరణ అమలు చేయకపోతే మాదిగలు మరింత నష్టపోయే అవకాశం ఉంది. కనుక ఈ వేదిక మీద ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రి గారు చొరవతో పనిచేసి ఈ వర్గీకరణ చట్టాన్ని ఒక నెల రోజులు డెడ్ లైన్ పెట్టుకోండి. నెల రోజులు డెడ్ లైన్ లో ఈ చట్టం తీసుకురావడానికి మీరందరూ ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నా. ఒకవేళ వాళ్ళు ప్రయత్నం చేయకపోతే, చివరి మాట, వాళ్ళు ప్రయత్నం చేయకపోతే ఇక చిట్ట చివరికి పోరాటం దక్క మనకి ఇంకో మార్గం లేదు. ఇక్కడ కూర్చున్న మనం అందరం వాళ్ళ మీద ఒత్తిడి పెట్టాలి. వాళ్ళు నియోజకవర్గాలకు వస్తే వాళ్ళ మీద ఒత్తిడి పెట్టాలి. వాళ్ళు మాత్రమే కాదు, అగ్ర కులాలకు సంబంధించిన ఎమ్మెల్యే కూడా మన ఊళ్ళలోకి వచ్చినప్పుడు, మన నియోజకవర్గాలకు వచ్చినప్పుడు ఏమైంది మీ కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల డిక్లరేషన్, ఏమైంది వర్గీకరణ చట్టం, ఏమైంది రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రకటించినటువంటి ఆ ప్రకటన ఏమైందని మనం ఒత్తిడి చేయవలసిన బాధ్యత ఉన్నది. చిట్ట చివరికి మనం చేసే ఉద్యమమే వాళ్ళకు కూడా బలం ఉంటది. మనం మౌనంగా ఉంటే వాళ్ళు చేయగలిగేది ఏముండదు. అందుకే మనం కూడా పూనుకోవాలి. విద్యార్థులారా, ఈ చట్టం వర్గీకరణ చట్టం అమలైతే లాభం ఎవరు జరుగుతుంది? ఉద్యోగాలు వస్తాయి, చదువుల్లో సీట్లు వస్తాయి, మీ పిల్లలకి ఎంబీబీఎస్ సీట్లు వస్తాయి, ఇంజనీరింగ్ కాలేజ్ సీట్లు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. దానికోసం మనం పోరాటం చేయాలి. వర్గీకరణ చట్టం వలన ఉద్యోగం పొందిన వాడిగా చెప్తున్నా, మన జీవితాల్లో కొద్ది మేరకు ప్రయోజనం జరగాలంటే ఆ చట్టం అమలు కావాలి కనుక దానికోసం పోరాటం చేయాలని, మౌనంగా ఉండకూడదని కారంచెడులో కలదొక పల్లి చెల్లెలు పుష్ప పాడింది.
పుష్ప ఎవరో మీ అందరికీ తెలుసు. వీరేశం జీవిత సహచరి. ఎమ్మెల్యే భార్య అంటే ఎక్కడ ఉండాలి? క్వార్టర్స్ లో ఉండాలి, జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ ఇంట్లో ఎయిర్ కండిషన్ రూమ్ లో ఉండాలి. కానీ మా పుష్ప ఎయిర్ కండిషన్ రూమ్ లో ఉండకుండా ముప్పై ఏళ్ళుగా చూస్తున్న పాట పాడుతుంది. అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యలో ఇప్పటికీ పాట పాడుతుంది, ప్రజల మధ్య ఉంటుంది. మా పుష్ప ఈ సభ ప్రారంభంలో పాడింది. కారంచెడులో కలదొక పల్లె, పల్లె పేరురా మాదిగ పల్లె, మాలసాయకు ఒడ్డెర జాతికి మాదిగ పల్లె తల్లి లాంటిది. శరణు కోరిన శత్రువునైనా ప్రేమతో చూసే పేదల పల్లె. ఓరే గీరని ఎవరన్నంటే మాటలు చక్కగా రాని అంటది. ఆస్తిపాస్తులు లేకున్నా మా ఆత్మగౌరవం ఉందంటాది. కుర్చీలో కూర్చొని కాఫీ తాగితే, కుర్చీలో కూర్చొని కాఫీ తాగితే వాడి కడుపులో మంట. ఉన్న బట్టలను తెల్లగా ఉతికి మల్లె పువ్వుల పల్లెలుంటారు. ఎవరు వాళ్ళు? వాళ్ళు దళిత పులులు, వాళ్ళు మాదిగ పులులు. మీరు మాదిగ పులులాగా ఆలోచించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఉద్యమాభివందనాలతో జై భీమ్.